Tulasi news కు స్వాగతం. పశు వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలి. వలేటివారిపాలెం లింగసముద్రం మండలంలోని పశు వైద్యశాల పరిధిలోని పశు పోషకులు, గొర్రెల పెంపకందారులు ఉచిత పశు వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని వలేటివారిపాలెం ప్రాంతీయ పశు వైద్యశాల అసిస్టెంట్ డైరెక్టర్ ఎంతోటి చెన్నకేశవులు తెలిపారు. సోమవారం వలేటివారిపాలెంలో సర్పంచ్ శ్రీలత ఆధ్వర్యంలో వైద్య శిబిరం జరిగింది. ఈ నెల 31వ తేదీ వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయన్నారు. ఈ సందర్భంగా మండల టీడీపీ ప్రెసిడెంట్ మాదాల లక్ష్మీ నరసింహ మాట్లాడుతూ గ్రామంలో జరిగే ఈ శిబిరాల్లో పశువులకు ఇన్సూరెన్స్ చేస్తారని ప్రతి రైతు సద్వినియోగం చేసుకోవాలన్నారు. గ్రామ సర్పంచ్ సాధు శ్రీలత మాట్లాడుతూ గోకులం షెడ్స్ కావలసిన వారు నమోదు చేసుకోవాల్సిందిగా వెల్లడించారు. నాయకులు వలేటి మధు మాట్లాడుతూ పశుగ్రాసాలు పెంచుకుంటే ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుందని వెల్లడించారు. మాజీ సొసైటీ ప్రెసిడెంట్ వలేటి నరసింహ మాట్లాడుతూ దూడలకు, గొర్రెలకు నట్టల నివారణ మందులు సకాలంలో తాపించాలని కోరారు. ఏడీ చెన్నకేశవులు మాట్లాడుతూ కిసాన్ క్రెడిట్ కార్డ్స్, లింగ నిర్ధారణ, వీర్యం, పశు బీమా పథకం, వ్యాక్సినేషన్ గురించి తెలిపారు. అనంతరం గొర్రెలకు, దూడలకు డెవర్మింగ్ మందులు ఇచ్చారు. కార్యక్రమంలో లైవ్ టాక్స్ అసిస్టెంట్ శ్రీలత, పశు సహాయకులు లీలా మనోహర్, తరుణ్, రమేష్, కిరణ్, శ్రావణి, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్యక్రమానికి చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈరోజు మన పశు వైద్య శిబిరాలను ప్రతి ఒక్కరు మన వలేటివారిపాలెం గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఉచిత పశు వైద్య శిబిరాల్లో భాగంగా మన ఏవిహెచ్ పరిధిలోని లింగసముద్రం మరియు ఒలేటివారిపాలెం మండలాల్లో ఈ ఉచితంగా పశు వైద్య శిబిరాల కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో ఉదయాన్నే 8 గంటలకి ఈ కార్యక్రమం మొదలయ్యి ఈ కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. దాంట్లో భాగంగా పశువులకి, లేగదూడలకి, గొర్రెలకి, మేకలకి ఉచితంగా నట్టల నివారణ మందు పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతుంది. అంతేకాకుండా పశువులకి ఏదన్నా గర్భకోశ వ్యాధులు ఉన్నా కానీ ఇంకా రకాల జబ్బులున్నా కూడా వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. గొర్రెల్లో ఈ యొక్క నేల మురక, పారుడు వ్యాధికి సంబంధించినటువంటి టీకాలు కూడా ఉచితంగా వేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని పశు పోషకులు మరియు గొర్రెల పెంపకందారులు ఉపయోగించుకోవాల్సిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా సెక్స్ సార్టెడ్ సెమెన్ అంటే లింగ నిర్ధారణ వీర్యం అనేది మనకి ప్రభుత్వం గతంలో ఒక్కొక్క ఇంజక్షన్ వచ్చేసి 500 రూపాయలకి ప్రభుత్వం ద్వారా ఇచ్చేవాళ్ళు. కానీ దాన్ని ఇప్పుడు 350 తగ్గించి 150 రూపాయలకే ఈ లింగ నిర్ధారణ వీర్యం ద్వారా చేయటం అనేది జరుగుతుంది. దీనివల్ల కేవలం ఆడదూడలు మాత్రమే పుడతాయి. పశు సంపదని మరియు పాల ఉత్పత్తిని పెంచాలనే ఉద్దేశంలో భాగంగానే ఈ కార్యక్రమం అనేది ప్రభుత్వం మొదలుపెట్టింది. ఇంకా అతి ముఖ్యమైన విషయం ఏంటంటే పశువులకు బీమా అనేది ఈ రోజు నుంచి మరలా తిరిగి మొదలవుతుంది.
పశువులకి, ఆవులకి, గొర్రెలకి, మేకలకి ఉన్నటువంటి ఈ బీమా కట్టే మొత్తంలో కూడా ప్రభుత్వం 85% భరిస్తూ, పశువులు కానీ గొర్రెలు కానీ ఏదన్నా అకస్మాత్తుగా మరణించినట్లయితే వాటికి డీబీటీ ద్వారా డైరెక్ట్గా ఆ పశు యజమానుల వాళ్ళ అకౌంట్లోనే ఈ డబ్బులు జమ అయ్యేటట్లుగా కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కానీ ఈ కార్యక్రమాన్ని పశు పోషకులు మరియు గొర్రెల మేకల పెంపకందారులందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా పశుగ్రాసాల సాగు అంటే ఎంజీఎన్ఆర్జెస్ ద్వారా ఈ పశుగ్రాసాల సాగు కార్యక్రమం కూడా మొదలుపెట్టాం. దీంట్లో వ్యక్తిగతంగా ఒక 10 సెంట్ల నుంచి అర ఎకరా వరకు పెంచుకోవచ్చు, లేదా ఎకరా కూడా పెంచుకోవచ్చు. అట్లా కాకుండా కమ్యూనిటీ పర్పస్ ద్వారా కనుక అయితే ఈ పొదుపు గ్రూప్ సంఘాల ద్వారా 1 ఎకరా నుంచి 5 ఎకరాల వరకు కూడా 1 లక్ష రూపాయల వరకు బెనిఫిట్ అవుతుంది, ఒక సబ్సిడీ. కనుక ఈ కార్యక్రమాన్ని ఈ పశు పోషకులందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ పశు వైద్య శిబిరానికి వచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాము.